రామ్ రామ్ ఫ్రెండ్స్, Pakistan ప్రజలు, Pakistan ప్రభుత్వం Afghanistan మీద పిచ్చ కోపంతో ఉంది. రెండు దేశాల మధ్య దౌత్యపరమైన సమస్యలు మొదలవనున్నాయా? అసలు ఏమైంది? ఒక అబ్దుల్లా ఇంకో అబ్దుల్లాకి కూడా శత్రువే అని రుజువైంది. Afghanistan అందరికంటే Pakistan ను బాగా ట్రోల్ చేస్తుంది అని మరొకసారి చేసి చూపించారు. ఈద్ సందర్భంగా పెషావర్లోని రెహ్మత్ ఉల్ అల్మీన్ కాన్ఫరెన్స్లో ఆఫ్ఘాన్ దౌత్యవేత్తలు Pakistan జాతీయ గీతానికి కనీసం లేచి నిలబడలేదు. బీర్దార్ అంటే గౌరవం లేదా? ఇప్పుడు పాక్ సరిహద్దులోని వీరిద్దరూ పరస్పరం కాల్పులు చేసుకుంటున్నారు. సర్ప్రైజింగ్ విషయం ఏంటో తెలుసా? Pakistan ఈ తాలిబాన్ పాములకు మన భారతదేశాన్ని కాటు వేయడానికి ఆహారం ఇచ్చింది ఒకప్పుడు. ఇప్పుడు పాలు పోసిన వారినే కాటేయడానికి సిద్ధంగా ఉన్నారు వీళ్ళు. అయితే వీళ్ళెందుకు జాతీయ గీతం పాడుతుంటే నించోలేదో తెలుసా? ఇదే పని ఇక్కడ ఓవైసీ కూడా చేస్తాడు, గమనించారా? జెండా ఎగరవేస్తున్నప్పుడు కనీస గౌరవం ఉండదు, వాళ్ళ మొహాల్లో ఒక రెస్పెక్ట్ ఇవ్వాలనే భావన ఉండదు. భారత్ మాతాకి జై అనను అంటారు, వందే మాతరం అని అనము అంటారు. కానీ పార్లమెంట్ సాక్షిగా జై పాలస్తీనా అని మాత్రం అంటాడు. ఎందుకలా ఆలోచించారా? ఎందుకంటే అబ్దుల్లాకి అన్నిటికన్నా ఎక్కువ వాళ్ళ మజబ్, వాళ్ళ మతం, ఇంకా వాళ్ళ దేవుడు మాత్రమే. ఇంకా దేనిని గౌరవం ఇవ్వకూడదు, ఇస్తే అది హరాం, పాపం అన్నమాట. ఇది నేను చెప్పట్లేను, డాక్టర్ ఇస్రార్ అహ్మద్, Pakistan మూడవ అత్యున్నత పౌర పురస్కార గ్రహీత ఉస్తాద్, ఆయనే చెప్తున్నాడు. జాతీయ పతాకానికి వందనం చేయడం, నిలబడి జాతీయ గీతాన్ని ఆలపించడం లేదా మాతృభూమిని ప్రశంసించడం ఘోరమైన పాపం అని. అయితే ఇక్కడ తప్పు చేసింది సాధారణమైన జనాలు కూడా కాదు. రెండు దేశాల మధ్య సంబంధాలు బాగా ఉండడం కోసం దౌత్యవేత్తలను నియమిస్తారు. వాళ్ళే చేశారు. అంటే వాళ్ళకి రిలేషన్స్ మంచిగా ఉండడం ఇష్టం లేదా? ఆ ఆఫ్ఘాన్ దౌత్యవేత్తలే అగౌరవించడం ఇక్కడ పెద్ద సమస్య. సో ఇలా వాళ్ళు చేయగానే Pakistan ఇస్లామాబాద్ నుండి Afghanistan లో కబూల్కి ఫిర్యాదు వెళ్ళింది, వీళ్ళు ఇలా అగౌరవపరిచారు అని. పక్కనే ఉన్న వాళ్ళు నించోండి, ఇలా చేయడం తప్పు అని అన్నా కూడా ఆహా, దౌత్యవేత్తలు కావాలనే ఇలా చేశారు. అయితే ఎందుకు ఇలా చేశారని అడిగితే వాళ్ళు చెప్పిన సమాధానంకి Pakistan కి ఇంకా మండిపోయింది. ఒక దేశపు జాతీయ గీతం ఆ దేశం యొక్క చరిత్ర, సంస్కృతి, దేశభక్తి వంటి విషయాలను ఒక పాట రూపంలో జత చేసి ఎంతో గర్వంగా దేశం యొక్క గొప్పతనాన్ని పాడుకునే గీతం. అలాంటి గీతాన్ని అది ఏ దేశంది అయినా మనం గౌరవించాల్సిందే. క్రికెట్ మ్యాచ్ ఆడే ముందు రెండు దేశాల జాతీయ గీతాలు ప్లే చేస్తారు. అది భారతదేశం Pakistan ఆడుతున్నప్పుడు కూడా ఎప్పుడు భారతీయ క్రికెటర్లు కానీ ఆడియన్స్ కానీ Pakistan దేశం యొక్క జాతీయ గీతం పాడుతున్నప్పుడు నించోకుండా డిస్రెస్పెక్ట్ చేస్తూ ఉండలేదు. అది పరస్పరంగా మనం ఇచ్చే గౌరవం. కానీ ఇద్దరు పెద్ద పదవుల్లో ఉన్న దౌత్యవేత్తలు ముందు వరుసలో కూర్చుని మరీ ఇలా అగౌరవపరిచారు అంటే అది కావలసుకుని చేసిన పనేనా? ప్రపంచం చూడాలి అనుకున్నారా? ఇది అందరూ పాకిస్తానీలు చూడాలి అని చేసిన పనా? సరే, మరి ఎందుకు ఇలా చేశారు అంటే ఏమని చెప్పారు తెలుసా? మేము కావాలని అగౌరవపరచలేదు, అలాంటి ఆలోచన కూడా మాకు లేదు అని చెప్పారట. అయితే జాతీయ గీతంతో పాటు సంగీతం ఎందుకు ప్లే చేశారు?
మ్యూజిక్ ఎందుకు ప్లే చేశారు, దానివల్ల మేము నించోలేదు అని చెప్పారు. సంగీతం పాడడం వినడం హరాం, కానీ పాడినప్పుడు మ్యూజిక్ అయితే ఉంటుంది కదా జాతీయ గీతంకి. Afghanistan లో ఇప్పటికే సంగీతం మొత్తం బ్యాన్ చేశారు, మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ని తగలబెట్టేశారు. ఇది జరిగింది. మరి ఇప్పుడు Pakistan ఊరుకుంటుందా? పెద్ద వార్నింగ్ ఇచ్చింది, మిమ్మల్ని లేకుండా చేస్తామని. ఏం చేయొచ్చు అంటే కొద్ది రోజుల్లోనే Pakistan కి యుఎన్లో ఒక టెంపరరీ సీటు రానుంది. అఫ్కోర్స్ ఆ సీట్ యొక్క కాల పరిమితి 2 ఏళ్ళు ఉంటుంది. సో ఇలా సీట్ రాగానే Pakistan 2 పనులు చేస్తుంది. ఒకటి భారతదేశం మీద కాశ్మీర్ గురించి ఏడవడం, ఇంకోటి Afghanistan Pakistan మీద చేసే తాలిబాన్ ఉగ్రవాదుల గురించి కూడా ప్రపంచ దేశాలు మాట్లాడాలి, చర్యలు తీసుకోవాలి అని అడుగుతుంది. చేసి తీరుతుంది చూడండి. ముందు ముందు Pakistan Afghanistan మధ్య వివాదాలైతే ఇంకా పెరగడమే కానీ తగ్గేలా అయితే లేవు. దీనివల్ల మీకేమర్థమైంది? అబ్దుల్లా ఉన్న దేశాన్ని నాన్ అబ్దుల్లా పాలిస్తే దానిని దారుల్ హర్బ్ అంటారు. దాన్ని దారుల్ ఇస్లాం అంటే అబ్దుల్లానే ఆ దేశాన్ని పాలించే వరకు తీసుకొని రావడం కోసం నిరంతరం కృషి చేస్తూనే ఉంటాడు అబ్దుల్లా. గొడవలు చేస్తూనే ఉంటారు, దానికోసమే పాటు పడతారు. అదే కదా జరిగింది. భారత్ నుండి Pakistan చేశారు, రావాలి అని కోరుకున్నారు. అలా అయినాకైనా సంతోషంగా ఉంటారా అంటే సున్నీస్ షియాస్ అనుకుంటూ బంగ్లాదేశ్ Afghanistan ఇలా విడిపోతూనే ఉన్నారు. వాళ్ళ వాళ్ళకే పడక కొట్టుకొని పోతున్నారు. సో అబ్దుల్లాల్లో కులాలు లేవు, కొట్లాటలు లేవు అనే వాళ్ళు ఇది తెలుసుకోవాలి ఎందుకు జరుగుతుంది అని. ఒక ఫోటో ఉంటుంది, మీకు గుర్తుందో లేదో, చివరిగా మిగిలిన ఒకే ఒక అబ్దుల్లా వాడు వాడితోనే ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇది రియాలిటీ. యుఎన్లో స్థానం వచ్చాక ఏం చేస్తారో వేచి చూడాల్సిందే. అప్పుడు తప్పకుండా మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. జై భారత్, జై హింద్.